మండలం కల్లూరు గ్రామం థర్టీ త్రీ కేవీ సబ్ station శంకుస్థాపనకి, అట్లాగే కురిచేడు నుండి మర్లపాలెం రోడ్డు శంకుస్థాపనకి, దాంతోపాటు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన మన జిల్లా మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి, విద్యుత్ శాఖ మంత్రి మా బాబాయ్ గొట్టిపాటి రవి గారికి, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు గారికి, వ్యవసాయ వైస్ చైర్మన్ మర్రేడి శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులకు, పెద్దలకు, కల్లూరు గ్రామ ప్రజలకు, కురిచేడు మండలం ప్రజలకు, దర్శి నియోజకవర్గం ప్రజలకు, నేను ఓడిపోయినా కూడా నన్ను ఎంతగానో ఆదరిస్తూ అభిమానిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క అక్కకి అన్నకి పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చూస్తుంటేనే మనకు ఒక విషయం అర్థమవుతుంది, కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి అనేది సాధ్యం అనే దానికి వాళ్ళ కార్యక్రమాలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలు కానీ రుజువు. మనం ఒక్కసారి గత ఐదేళ్ల పరిపాలనకి ముందుగా ఎప్పుడన్నా ట్రూ అప్ ఛార్జెస్ అనే పదాలు విన్నామా? కొత్త కొత్త పదాలు సృష్టించి గత ఐదేళ్లలో తొమ్మిది పది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. నేను మీ అందరిని ఒక్కటే అడుగుతున్నాను, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కసారైనా కరెంటు బిల్లు పెరిగిందా? మీ అందరూ ఆ భారం నుండి విముక్తి చెంది సంతోషంగా ఉన్నారా లేదా? రోడ్ల విషయానికి వస్తే గత ఐదేళ్లలో రోడ్ల దుస్థితి అందరికీ తెలుసు. ఒక తట్ట మట్టి పోసిన పాపాన లేదు. రోడ్లన్నీ పాడైపోయి వర్షాకాలంలో చెరువుల్లాగా మారినా పట్టించుకున్న నాదుడు లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదట ఆర్థిక సంవత్సరంలోనే ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి గ్రామానికి పది లక్షలు తగ్గకుండా రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయటం జరిగింది. దర్శి నియోజకవర్గానికి పదిహేను కోట్లతో రోడ్లు డ్రైన్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆర్అండ్బి రోడ్ల మరమ్మతులకు గాను నాలుగు కోట్ల రూపాయలతో వర్కులు జరిగినాయి. ఇవాళ ఇక్కడికి ప్రకాశం జిల్లా ఇద్దరు డైనమిక్ లీడర్స్ ఉన్నారు మన దగ్గర, మన గ్రామానికి వచ్చారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయటంలో కానీ, పార్టీకి సేవ చేయటంలో కానీ ముందుండే వ్యక్తి మన స్వామి గారు.
మన మంత్రి స్వామి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందాలని భావించే వ్యక్తి. గత ఐదేళ్లలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా ఒక రాజీ లేని పోరాటం చేశారు. తన శాఖకు సంబంధించి వారి శాఖకు సంబంధించి మెరుగైన సేవలు అందిస్తూ అన్ని చోట్ల సంక్షేమ హాస్టల్స్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్నారు. ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత నేను మొట్టమొదటిసారిగా స్వామి గారిని నాయుడుపాలెం మీటింగ్లో కలిసినప్పుడు స్వామి గారు రిసీవ్ చేసుకున్న విధానం కానీ, ఆయన ఇచ్చిన సలహా సూచన కానీ, మాట్లాడిన తీరు కానీ నేను ఎప్పటికీ నా జీవితంలో మర్చిపోలేను sir. Thank you so much for your support.